ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రొఫెషనల్స్ అవనివ్వండి, విద్యార్థులు అవనివ్వండి, తోటి సహచర నాయకులు అవనివ్వండి, పత్రికా సోదరులు అవనివ్వండి, పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కిందటి సంవత్సరం చెన్నైలో మా 12th standard students taluka, ex students alumni taluka get together జరిగింది. అక్కడ అందరం కూర్చున్నాం. సుమారు మేము 28 మంది మా క్లాస్ అప్పుడు 12Cలో ఒక 20 మంది వరకు గ్యాదర్ అయ్యాం. సో డిన్నర్ అయ్యాక అందరం కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఒక ముగ్గురు నలుగురు, అబ్బా ఒకడు బెంగళూరులో స్థిరపడినాడు ఒకడు, ఒకడు చెన్నైలో స్థిరపడినాడు ఒకడు, ఇంకొకడు పూణేలో స్థిరపడినాడు ఒకడు, అబ్బా శానిటేషన్ హెల్, మన ఇండియన్ డెమోక్రసీ is hopeless, అందరూ స్వీపింగ్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఊర్లో శానిటేషన్ బాగోలేదు, ఈ ఊర్లో డ్రింకింగ్ వాటర్ బాగోలేదు, టు హెల్. నేను అలా విన్నాను. ఒరే బాగుందిరా, మీరు అంతా చెప్పింది బాగుంది. మనం స్కూల్ నుంచి పాస్ అవుట్ అయిన దగ్గర నుంచి, అంటే మనకి స్కూల్లో పాస్ అవుట్ అయినప్పుడు మనకి 17 ఏళ్ళు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో మనకు ఓటు హక్కు వచ్చి ఉంటుంది. అప్పటి నుంచి ఈ రోజు వరకు సుమారు ఒక 3 నుంచి 4 ఎలక్షన్లు, జనరల్ ఎలక్షన్స్ చూసాం. మీరు ఎన్ని ఎలక్షన్లో ఓటేశారా అని అడిగాను. ఓటు వేయలేదని అన్నారు. అలాంటప్పుడు మన దేశ డెమోక్రసీని, మన దేశ విధి విధానాలని ప్రశ్నించే హక్కు మీకు లేదురా అని నేను చెప్పాను. Why not అని అన్నారు. That is the greatness of our democracy. When you don't elect the leader of your choice, నీకు మంచి చేసే నాయకుడిని, నీకు మంచి చేసే పార్టీని నువ్వు ఎన్నుకోనప్పుడు, ఓటే అయినప్పుడు నీకు మన డెమోక్రటిక్ సిస్టమ్ కానీ మన పొలిటికల్ సిస్టమ్ కానీ క్వశ్చన్ చేసే అర్హత నీకు లేదు అని వాళ్ళందరికీ చెప్తే వాళ్ళు ఇంప్రెస్ అయ్యి తప్పకుండా మేము మా ఫ్యామిలీస్ అందరం కూడా తప్పకుండా ఓట్ చేస్తామని అప్పుడు నా రాజకీయ పైన, నా పబ్లిక్ లైఫ్ పైన వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఎందుకంటే అవాళ 20 మందిలో నేను ఒక్కడిని ఇండియాలో, నేను ఒక్కడనే నా సొంతూరులో మళ్ళీ స్థిరపడ్డాను. అందరూ వాళ్ళ వాళ్ళ సొంతూరు నుంచి బయటికి వెళ్ళిపోతే నేను ఒక్కడనే తిరిగి నా స్వగ్రామం, నా నేటివ్ ప్లేస్కి వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తిని. నేను కూడా 98లో బొబ్బిలి వచ్చినప్పుడు మనకి రాజకీయం ఎందుకు, మనకి సోషల్ సర్వీస్ అనేది మనకు ముఖ్యం, పార్టీలకు అతీతంగా మన రాజకుటుంబాన్ని అభిమానిస్తారు, మనం ఎందుకు ఈ ఎలక్షన్స్ లోని ఈ కుళ్ళు రాజకీయాల్లో రావడం అని నేను కూడా అవ్వాలనుకున్నాను. కానీ ఒక సామాన్యుడికి జరుగుతున్నటువంటి అన్యాయం, మన సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయం ప్రశ్నించాలన్నా, ఆ తప్పుని సరిదిద్దాలన్నా ఇవాళ మన గ్రేట్ ఇండియన్ డెమోక్రసీలో, ఇండియన్ పాలిటీలో, మనం ప్రజాస్వామ్యంలోని డెమోక్రసీలో, పాలిటిక్స్ లో ఉండవలసినటువంటి నైతిక బాధ్యత ఉంది. ఎందుకంటే ఇవాళ తప్పుడు మనుషుల చేతుల్లోకి పాలన వెళ్తే, పరిపాలన వెళ్తే మన భావి తరాలు మనల్ని క్షమించవు. ఆ పొరపాటు జరగకుండా ఉండాలంటే మనం న్యాయబద్ధంగా మనకున్నటువంటి ఏకైక వజ్రాయుధం ఓటు, దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. బ్రెజిల్ దేశంలో సంపదను సృష్టించి సంక్షేమం చేసే ఒక రాష్ట్రపతి ఉండేవాడు. అనేక సంవత్సరాలు ఆ దేశాన్ని పరిపాలించాడు. తర్వాత ఒక కొత్త రాజకీయ పార్టీ ఉన్న సంపద అంతా ప్రజలకే పంచాలి, ఉన్న ఆదాయం అంతా ప్రజలకే పంచాలన్న ఆలోచనతోనే ఆయన కొత్త ప్రజలందరూ కూడా తన మాట నమ్మి ఎన్నో సుదీర్ఘకాలంగా దేశ అభివృద్ధికి, దేశ సంక్షేమానికి కృషి చేసిన వ్యక్తిని ఓడించి ఈమె గెలిపించాడు. పంచడం మొదలుపెట్టాడు ప్రజలు. ముందు వచ్చినటువంటి ఆదాయం అంతటినీ పంచాడు. సంవత్సరాల వరకు సరిపోయింది ఆ డబ్బు, వచ్చినటువంటి ఆదాయం. తర్వాత సంపదని, దేశ సంపదని వేలం వేసి పంచడం మొదలుపెట్టాడు. అది మరొక సంవత్సరం సంవత్సరాలు వచ్చింది. తర్వాత ఉద్యోగస్తులకి జీతాలు లేవు, దేశంలో కరెంట్ లేదు. మరి పంచవలసిన డబ్బంతా సంపద మరియు ఆదాయం రెండు పంచి డబ్బు అయిపోయింది కదా. పేద ప్రజలకి పంపిణీలో అలసత్వం జరిగింది. అప్పుడు ప్రజలు గ్రహించారు, మనం మన స్వార్థానికి దేశ ప్రయోజనాల్ని మనం కాలరాసి ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాం, ఇది కాదు ముందు ముందు పాలకుడే మనకి మిన్న అని గ్రహించి సంపదను సృష్టించి సంక్షేమం అందించినటువంటి, ఆదాయ మార్గాలు పెంచుతూ సంక్షేమం అందించినటువంటి ఆ పాత ఈ ఉన్నటువంటి ప్రధాని, ఉన్నటువంటి రాష్ట్రపతిని దించి ప్రభుత్వాన్ని ప్రజా ఉద్యమం ద్వారా కూలదోసి మళ్ళీ పాత ఆయన్ని ఆ దేశ ప్రజలు ఎంచుకున్నారు. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు అంట. పెద్ద కొడుకు తనకు వచ్చినటువంటి సంపాదనతోని తల్లికి పప్పన్నం పెట్టేవాడంట. చిన్న కొడుకు ఇంట్లో ముంతలు, మంచాలు, టీవీలు ఇవన్నీ అన్ని రోజు వాళ్ళ అమ్మకి బిర్యానీ తెచ్చుకొని కొని పెట్టేవాడట. ఆ తల్లికి ఇటేటి పెద్ద కొడుకు నాకు పచ్చడన్నమే పెడుతున్నాడు, పప్పన్నమే పెడుతున్నాడు, నా చిన్న కొడుకు నాకు బంగారం, రోజు బిర్యానీ తెప్పిస్తున్నాడని పెద్ద కొడుకు ఇంట్లో నుంచి ఎలగొట్టించిందంట. ఇంట్లో ఉన్న ముంతలు, మంచాలు, కంచాలు అన్ని పూర్తయిపోయాయి. పూర్తయిపోయాక ఇంకేంటి వస్తువులు ఉన్నారు, తల్లి కొడుకు, తల్లి అంటే చిన్న కొడుకు. అప్పుడు మరోసారి ఆ పెద్ద కొడుకే దిక్కయ్యాడు.